Andhra Pradesh లో టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితా విడుదలైనప్పటి నుంచి జనసేన నేతల్లో మాత్రమే కాదు, టీడీపీ నేతల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. kakinada rural టీడీపీలో అసమ్మతి సెగ రాజుకుంది. జనసేన టీడీపీ సీట్ల సర్దుబాటు నేపథ్యంలో kakinada rural స్థానం జనసేన అభ్యర్థి Pantham Nanaji కి కేటాయించారు. kakinada rural స్థానం జనసేనకి కేటాయించడంతో బీసీ వర్గాలు తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నాయి. ఈ క్రమంలోనే టీడీపీ మాజీ ఎమ్మెల్యే Pilli Sattibabu నివాసానికి అనుచరులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. Pilli Sattibabu ఒకవేళ టీడీపీ తరపున పోటీ చేయకుంటే మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని హెచ్చరిస్తున్నారు. జనసేన టీడీపీ విడుదల చేసిన తొలి జాబితాలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి ఒక్క సిటీ బలిజకు కూడా సీటు కేటాయించకపోవడంతో బీసీ వర్గాలు తీవ్రంగా మండిపడుతున్నాయి.